నేషనల్ ఓటర్స్ దినోత్సవం సందర్భంగా కోవూరు తహసీల్దార్ కార్యాలయంలో ఓటర్ల దినోత్సవం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ERO Telugu Ganga Rapur unit deputy collector Murali పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీనియర్ సిటిజన్లు ఘనంగా సన్మానించారు. అనంతరం కొత్తగా నమోదైన ఓటర్లకు ఓటు హక్కు కార్డును అందజేసి ఓటర్ దినోత్సవం సందర్భంగా నిర్వహించిన విధి పోటీల్లో గెలుపొందిన వారికి బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ నిర్మలానంద బాబా, డీటీఆర్ఓలు, వీఆర్ఓలు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు మనం
కోరుకుంటున్నాను, ఎవరు కూడా ఎన్నికల్లో కూడా
ప్రతి స్కూల్లో కూడా క్యాంప్ అని పెడతారు అన్నమాట. కాబట్టి మనం ఎక్కడికో పోనక్కర్లేదు, మనకు అందుకు చేసుకుంటే మనం ఎలక్షన్ వచ్చినప్పుడు మనకు ఓటు హక్కు ఉంటుంది. మనం కూడా ఓటు
అన్నా, నిలబడండి కొద్దిగా. ఆ, వద్దులే.
రవి, ఇప్పుడు లేమన్నా రవి, అతను కూడా లేదంట.
లేడంట. ఎవరు, ఎవరు, ఎవరు?
లేవు.
మీరు కంగ్రాట్స్. ఇప్పుడు నెక్స్ట్ నువ్వు ఈ జరు బిఎల్ఓలు
తీసుకోండి.
ఎస్కే నూర్ తమరా.